పరలోకానికి లేదా స్వర్గానికి వెళ్ళేటువంటి అర్హత ప్రతి ఒక్క వ్యక్తి కూడా సంపాదించుకోవాలి. ఒక ఇంటిలోనికి లేకపోతే ఒక ఫంక్షన్కి ఏమండి వెళ్ళాలి అని అంటే మంచి బట్టలు వేసుకొని ఏమండి అందంగా కనబడి వెళ్తేనే అక్కడ ఉండేటువంటి వాళ్ళు మనల్ని రాణిస్తారు. చింపురు జుట్టు వేసుకొని మాసిపోయిన బట్టలు వేసుకొని ఒక పిచ్చోడ్లాగా ఒక ఫంక్షన్కి వెళితే ఫంక్షన్కి రాణిస్తారండి? రాణిస్తారా? ఏ వెళ్ళు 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 అని చెప్పి వాటిని తరిమేస్తారు. అలాగే పరలోకానికి లేదా మోక్షానికి చేరాలి అని అంటే మనం కూడా నీట్గా ఉండాలి. ఎలా ఉండాలా? నీట్గా, పరిశుద్ధంగా, పవిత్రంగా, శుద్ధి చేయబడి మనం ఉంటేనే మనల్ని దేవుడు పరలోకానికి లేదా మోక్షానికి, స్వర్గానికి దేవుడు రాణిస్తాడు. కంపు కొట్టేటువంటి ప్రవక్త కలిగి ఉన్న ప్రవర్తన కలిగి ఉన్న మంచి మనుషులుగా మనం జీవించకపోయినా మనల్ని దేవుడు మోక్షానికి రానివ్వడు. ఒక మాట చెప్తాను, ఆలకించండి. మోక్షానికి వెళ్ళనటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా మరి వారికి వేరే దిక్కే లేదు, మరి వేరే చోటే లేదు. వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళాల్సింది ఎక్కడికైనా అంటే నరకానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఈ రోజున ఇంత విధంగా ప్రయాస పడుతున్నాం కదా. మీరు మీరు ఇక్కడ కొంతమంది చూశారు, ఇక్కడ వెనకాతలు ఈ రాడ్లు కట్టి కట్టెను కట్టడము, సౌండ్ బాక్సులు పెట్టడము, ఇవన్నీ లైటింగ్ కట్టడానికి మేమంతా కొంచెం కష్టపడ్డాం. ఎందుకు ఇంత కష్టపడుతున్నారు? వీళ్ళకేం పని లేదా, పాటు లేదా, హాయిగా ఇంటికాడ ఉండొచ్చు కదా, ఎందుకు ఇలాగ ప్రయాస కష్టపడుతున్నారు అని చెప్పి చాలా మంది అనుకోవచ్చు. ఒకే ఒక ఉద్దేశం అండి, ఒకే ఒక ఉద్దేశం. అదేంటి అని అంటే ఈ మాటల ద్వారా కనీసం ఒక వ్యక్తి అయినా మోక్షానికి చేరేటువంటి అర్హతను సంపాదించుకుంటాడు. మోక్షానికి, స్వర్గానికి, ఆ దేవుడు ఉండేటువంటి స్థలానికి వెళ్ళటానికి అర్హతను సంపాదించుకుంటాడు అనేటువంటి ఉద్దేశంతోనే, ఆ ఒక్క ఆలోచనతో మేము ఇంతగా ప్రయాసపడతా ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో బైబిల్లో దావీదు అనేటువంటి ఒక ఆయన అంటా ఉన్నాడు. యాభై ఒకటో కీర్తన పదో వచనంలో ఆయన అంటా ఉన్నాడు. ఏమంటున్నాడు అని అంటే, ప్రభువా నా హృదయంలో నాకు శుద్ధ హృదయం కలుగు చేయమని చెప్పి అంటా ఉన్నాడు. ఒకసారి చదవండి.
దేవా నా యందు శుద్ధ హృదయము కలుగు చేయుము.
దేవా ఏమంటా ఉన్నాడండి? నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శుద్ధ హృదయము కలుగు చేయమంటే దాని అర్థం ఏంటండి? శుద్ధ హృదయం అని అంటే పరిశుద్ధమైనటువంటి హృదయం, కల్మషం లేనటువంటి హృదయం, మురికి లేనటువంటి హృదయం. ఎందుకని అలా అంటా ఉన్నాడు? ఎందుకు అలా ఉంటున్నాడు అంటే, ప్రభు నాకు శుద్ధ హృదయం, పరిశుద్ధమైనటువంటి మంచి నీటిగా ఉండే హృదయం నాకు ఇవ్వు ప్రభు అని అంటే దాని అర్థం ఏంటి? ఆయనకి అది లేదు కాబట్టి. ఏమండి, ఇప్పుడు ఒక వ్యక్తి ప్రభువా నాకు, దేవుడా నాకు డబ్బు ఇవ్వు అని చెప్పి ఎవరు అడుగుతారు? డబ్బు లేనోడు అడుగుతాడు, అవునా కదా? ఏమండి, ప్రభువా నాకు మంచి ఆరోగ్యం ఇవ్వు అని చెప్పి ఒక వ్యక్తి దేవుణ్ణి ఎవడు అడుగుతాడు? ఆరోగ్యం లేనోడు అడుగుతాడు, అవునా కదా? ఇప్పుడు దావీదు ఏమడుగుతా ఉన్నాడు? ప్రభువా నాకు శుద్ధ హృదయం కలుగు చేయమంటే క్లీన్గా, నీట్గా, మంచిగా ఉండేటువంటి మనసు నాకు, హృదయం నాకు ఇవ్వు ప్రభువా అని అంటున్నాడు. అంటే ఆయనకు ఒక విషయం అర్థమయ్యింది. ఏమర్థమైంది అని అంటే, నాకు మంచి హృదయం లేదు, నాకు శుద్ధ హృదయం లేదు, నాకు క్లీన్గా నీట్గా మంచిగా ఉండేటువంటి మనసు నాకు లేదు, నాకు అది ఇవ్వు ప్రభువా అని చెప్పి అంటున్నాడు. ఎందుకంటున్నాడంటే ఆయనకి తెలుసు, మనసు మంచిగా లేకపోతే, హృదయం మంచిగా లేకపోతే నేను మోక్షానికి చేరను. ఏమండి, ఈ మనసులో అనేకమంత కల్మషం ఉంది, ఈ మనసులో బోల్డంత కుళ్ళుబోతుతనం ఉంది, ఈ మనసులో అనేక మందిని నాశనం చేయాలనేటువంటి ఆలోచనలు ఉన్నాయి, స్వార్థముతో నింపబడి ఉంది నా మనసు, నేను మాత్రమే బాగుంటే నాకు చాలు, పక్కన్నోడు ఎలా పోయినా నాకు అనవసరము అనేటువంటి గుణము నా మనసులో ఉంది ప్రభువా. ఇలా ఉంటే నేను స్వర్గానికి చేరను, మోక్షానికి నేను చేరను. కాబట్టి ఈ మనసు తీసేసి నాకు నీట్గా మంచిగా ఉండేటువంటి మనసు నాకు ఇవ్వు ప్రభువా అని చెప్పి అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఇటువంటి ఆలోచన ఈ లోకములో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి రావాలండి. ఎవరికి రావాలి? ప్రతి ఒక్క వ్యక్తికి రావాలి. ఎందుకు అని అంటే బైబిల్ ఒక మాట చెప్తా ఉంది. ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయం ఇరవై వచనం గాని మనం చూసినట్లయితే అక్కడ ఏముంది అని అంటే, పాపం లేనోడు ఈ లోకంలో ఎవరు లేరంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చదవండి ఒకసారి.
పాపము చేయక మేలు చేయుచుండు
పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు.
నీతిమంతుడు భూమి మీద ఒకడైనా లేడు.
ఉంటున్నటువంటి ప్రజలు ఎలా అనుకుంటారు అని అంటే, మేము పేద ప్రజలకి సహాయం చేయాలనంటే ఎంతైనా మేము సహాయం చేస్తాం, మేము ఎంతైనా సహాయం చేస్తాం, కానీ యేసు ప్రభు వారి దగ్గరికి రమ్మంటే మాత్రం మేము రాము అని అని అంటారు. తెలుసా? మేమందరం మనందరం అనుకుంటాము అమెరికా దేశము యేసు ప్రభుని నమ్ముకున్న దేశము, ఏమండి ఇంగ్లాండు యేసు ప్రభుని నమ్ముకున్న దేశం అని అనుకుంటాం, మనం అనుకుంటాం. కానీ నిజానికి వాస్తవానికి అది నిజము కాదు. ఏమండి, మన భారతదేశంలో ఉంటున్న నిజ క్రైస్తవుల సంఖ్య కన్నా ఫారెన్లో ఉండేటువంటి క్రైస్తవుల సంఖ్య, నిజ క్రైస్తవుల సంఖ్య చాలా తక్కువ. వాళ్ళందరూ దేనికి ఇష్టపడతారు అని అంటే మేలు చేయటానికి ఇష్టపడతారు, ఇతరులకి సహాయం చేయడానికి ఇష్టపడతారు, ఎంత డబ్బులు పంపించమన్నా పంపిస్తారు. కానీ యేసు ప్రభు వారి దగ్గరికి రండి, యేసు ప్రభు వారు చెప్పినట్లుగా బ్రతకండి అని అంటే మాత్రము వాళ్ళు ఎంత మాత్రం కూడా ఇష్టపెట్టుకోరు. వాళ్ళు చెప్పే సమయం సమాధానం ఏంటి అని అంటే, మేము ఎంతైనా పంపిస్తామండి, సహాయం చేస్తాం పేదోళ్ళకి, పిల్లలకి, ఏమండి హ్యాండిక్యాప్ అంటే వికలాంగులకి ఎంత సహాయం చేయమని చేస్తాం, కానీ యేసు ప్రభు వారి దగ్గర మాత్రం మేము రాలేమండి అని అంటారు. ఎందుకనంటే వాళ్ళకి భయం అంటారు. యేసు ప్రభు వారి దగ్గరికి రావడానికి వాళ్ళకి భయం. ఎందుకని అంటే ప్రియమైనటువంటి వాళ్ళరా, యేసయ్య చెప్పినట్లు చెప్పటం బ్రతకటము చాలా కష్టం. పాపం చేయకుండా బ్రతకాలి. ఎలా బ్రతకాలి? ఇప్పుడు ఇక్కడ బైబిల్లో మనం ఇప్పుడు చదివినట్టు మాట ఏంటి అని అంటే, మేలు చేయక, ఏమండి పా మేలు చేస్తూ పాపము చేయకుండా ఉండేటువంటి వారు ఒకరు కూడా లేరు. మేలు చేయడానికి ఇష్టపడతారు తప్ప పాపం చేయకుండా ఉండటానికి మాత్రము ఇష్టపెట్టుకోవట్లేదు. రెండూ కలిగి ఉండాల.
ఎలా ఉండాలా? రెండు కలిగి ఒకరికి మేలు చేస్తా ఉండాలా, అదే విధముగా పాపము కూడా చేయకుండా మనము ఉండాలా. యోబు యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనం కానీ మనం చూసినట్లయితే నిష్కలంకమైనటువంటి యాకోబు పత్రిక యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడవ మాట. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. దేవునికి స్తోత్రం. ఏమంటే అసలైన భక్తి అంటే ఏంటో తెలుసా? రెండు ఉంటాయి భక్తిలో, రెండు ఉంటాయి. ఈ రెండు ఉంటేనే అది నిజమైనటువంటి భక్తి, అది నిజమైనటువంటి క్రైస్తవుడు. అటువంటి వాడు మాత్రమే మోక్షానికి చేరుతాడు. మొదటిది ఏంటి అని అంటే ఇతరుల ఆపదలో ఉండేటువంటి వారికి సహాయం చేయాలి. అంతటితో ఆగిపోలేదు భక్తి. దిక్కులేని పిల్లలకి, విధవరాండ్రులకి, ఆపదలో ఉండేటువంటి వారిని ఆదుకొని వారికి సహాయం చేయటము ఇంతటితోనే మానవులు ఆగిపోతున్నారు. పుణ్యం సంపాదించేసుకుందాము, ఆ గోదానము, భూదానము, వస్త్రదానము, అన్నదానము, ఏమండి ఇటువంటి దానాలు చేస్తే మనం మోక్షం చేరిపోతాము, ఇదే నిజమైనటువంటి భక్తి అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ అంతటితో ఆగిపోలేదు. ఆయన అంటా ఉన్నాడు వారిని ఆదుకొనుటయు, ఇంకా అంటున్నాడు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. ఇంకా రెండో పాయింట్ ఏంటి అని అంటే ఈ లోకములో ఉండేటువంటి పాపం ఉంది, మురికుంది. ఏమండి ఏంటా మురికి? అసూయ, ద్వేషము, పగలు, ఏమండి పంతాలు, అబద్ధాలు ఆడటము, ఇతరులు బాగుపడితే చూడకపోవటము, ఇతరులను ప్రేమగా ఆదరించకపోవటము, ఇతరుల మీద లేనిపోని మాటలన్నీ ప్రకటించటము, ఏమండి నిందలు వేయటము, ఇదంతా ఈ లోకములు ఉండేటువంటి మురికి. ఇది మనకు అంటకుండా మనం కాపాడుకోవాలా. కానీ చాలా మంది మొదటిది చేస్తారు, కానీ రెండోది చేయరు. రెండోది కూడా చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఎన్ని దానాలు చేసినా నువ్వు పరలోకానికి మోక్షానికి చేరలేవు. కారణం ఏంటి అంటే సగం భక్తే చేసావు. నువ్వు ఏ భక్తి చేసావు? సగం భక్తే చేసావు. ఇంకా మిగతా సగం ఏంటి అని అంటే నీకు పాపం అనేది అంటకుండా నిన్ను నువ్వు కాపాడుకోవాలా, నీ హృదయాన్ని శుభ్రంగా ఉంచుకోవాలా. అప్పుడు కంప్లీట్ భక్తి అవుతుంది. ఆ భక్తి నిన్ను మోక్షానికి చేరుస్తుంది, ఆ భక్తి నిన్ను స్వర్గానికి చేరుస్తుంది. ప్రియమైనటువంటి వాళ్ళారా, మన హృదయం అనేటువంటిది పాపముతో నింపబడి దేవునికి విధేయత కలిగి లేకుండా ఉండటమును బట్టి మనం ఏమవుతున్నామని అంటే ఏమంటే మోక్షానికి చేరేటువంటి అర్హతను పోగొట్టుకొని నరకానికి చేరేటువంటి అర్హతను మనము సంపాదించుకుంటున్నాం. అందుకే దావీదు అంటున్నాడు, ప్రభువా నా హృదయము మంచిది కాదు, నాకు మంచి హృదయం ఇవ్వు ప్రభువా అని చెప్పి అంటా ఉన్నాడు. ఇందాక యాభై ఒకటవ కీర్తన పదో వచనంలో అదే చదువుకున్నాం, నా యందు శుద్ధ హృదయము కలుగు చేయము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ చాలా మంది అనుకుంటారు మేము పుణ్యాత్ములమండి, మాకు అన్నీ తెలుసండి, మాలో ఏ పాపము లేదండి అని చెప్పి ఎవరైనా ఒకవేళ అనుకుంటూ ఉన్నట్లయితే బైబిల్ గ్రంథం చెప్తుంది, అటువంటి వారు ఏం చేస్తున్నారంటే వాళ్ళను వాళ్ళే మోసం చేసుకుంటున్నారు. ఏం చేస్తున్నారు? వాళ్ళను వాళ్ళే మోసం చేసుకుంటున్నారు. అంటే ఏంటి? ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఉదాహరణకి నా ముఖం నిండా మసి ఉంది అనుకుందాం. నా ముఖం నిండా మసి ఉంది, కానీ అచ్చచ్చే నా ముఖం మీద మసి లేదని అంటే నువ్వెవరిని మోసం చేస్తున్నావు? ఏమండి, నా ముఖం నిండా మసి ఉంది, కానీ నా ముఖం చాలా అందంగా ఉంది, నా ముఖానికి అటు మసి లేదని చెప్పి నేను అందరితో చెప్తా ఉంటుంటే ఎవరిని మోసం చేస్తున్నావు నువ్వు? అందరికీ తెలుసు నీ ముఖం మీద నా ముఖం మీద మసి ఉన్నట్లు, కానీ ఇక్కడ నన్ను నేను మోసం చేసుకుంటున్నాను. ఏమండి, నా విషయం నా విషయం ఏంటో నాకు అర్థమైతే, నా ముఖం మీద మసి ఉందన్న విషయం నేను అర్థం చేసుకుని దాన్ని నేను గ్రహించగలిగితే దాన్ని శుభ్రపరచుకోవటానికి అవకాశము దొరుకుతుంది. ఒకవేళ లేదు లేదు నేను నీట్గా ఉన్నాను, మంచిగా ఉన్నాను, మీ అందరికీ కళ్ళు పోనాయని చెప్పి నేను తత్తరించేసి ఏమండి నేను అద్వైతంగా మాట్లాడుతూ ఉంటూ ఉంటుంటే ఏమవుతుంది? నేను నన్ను నేను మోసం చేసుకుంటూ ఏమంటే అందరి దగ్గర అవమానించబడతాను. అదే విధముగా మానవునిలో పాపం అనేది ఉన్నది అనటంలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకనంటే మానవులు తెలుసో తెలియకో ఏమండి సందర్భాన్ని బట్టో లేకపోతే పరిస్థితులను బట్టో ఏమంటే ఏం చేస్తారని అంటే పాపం అనేదాన్ని చేస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాపం అంటే ఏంటి అనే విషయాన్ని మనం గమనిస్తే దేవుని మీద తిరగబడ్డమే పాపం. దేవుని మీద తిరగబడ్డం అంటే ఏంటి? దేవుడు చెప్పింది చేయకపోతే మనం దేవుని మీద తిరగబడినట్లే. ఏమండి, దేవునికి మనం లోబడినట్లు కాదు, దేవునికి మనం అవిధేయత చూపించినట్లు. దేవునికి స్తోత్రం. దేవుడేమో ప్రేమ కలిగి జీవించమని చెప్తున్నాడు, ఇతరుల మీద జాలి చూపించమని చెప్తా ఉన్నాడు. ఈ లోకంలో ఉన్న మురికి ఏది నీకు అంటకుండా నిన్ను నువ్వు కాపాడుకో అని చెప్పి అంటా ఉంటుంటే మనం ఆ ప్రయత్నాలు చేయకపోతే మనము దేవుని మీద తిరగబడినటువంటి వారు. దేవునికి స్తోత్రం. సో ఇలా చూసుకున్నట్లయితే ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏదో ఒక రకంగా పాపం అనేదాన్ని చేస్తానే ఉన్నాడు. సో కాబట్టి ఏ మానవుడు కూడా నేను పాపము లేని వాడిని, నేను పవిత్రుడిని అనే అనుకుంటా ఉంటుంటే వారిని వారే వాళ్ళు మోసం చేసుకుంటూ ఉన్నారు. దావీదు ఒప్పుకున్నట్లుగా మనమందరము కూడా ఒప్పుకోవాలా, ప్రభువా నా హృదయము పాపముతో నింపబడి ఉంది. అది చిన్న చిన్న పాపాలు, పెద్ద పెద్ద పాపాలు, మొత్తానికి ఏదైనా సరే పాపం పాపమే ప్రియమైనటువంటి వాళ్ళరా. పాపములో చిన్న పెద్ద అనేటువంటి తేడా ఏమీ కూడా లేదు. సో కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి ఈ విషయాన్ని గ్రహించగలగాల. నా హృదయం పాపముతో నింపబడింది, నా హృదయం కంపు కొడతా ఉంది, నా హృదయంలో అసూయ ఉంది, నా హృదయంలో ద్వేషం ఉంది. ఒకరు నా ఇంటి నా నా ముందు ఒకరు మంచి బట్టలు వేసుకుని వెళ్తా ఉంటుంటే చూడలేని తనం నాలో ఉంది. ఏమండి, అది ఒప్పుకోవాలా? ఎవరి దగ్గర ఒప్పుకోవద్దు, నిన్ను నువ్వే ఒప్పుకో, నిన్ను నువ్వే పరిశీలన చేసుకో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, మనం ఎలాంటి వాళ్ళమో మనం చేసే పనులు మనకు తెలియపరుస్తాయి. ఏమండి, మనం ఎలాంటి వాళ్ళమో మనం చేసే పనులే మనకి తెలియపరుస్తాయి. దేవునికి ఇష్టం. ప్రతి మానవులు లేకపోతే ఈ సౌండ్ సిస్టమ్ ద్వారా ఈ మాటలు ఆలకిస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా మొట్టమొదటిగా గ్రహించవలసింది ఏంటి అని అంటే మనలో పాపం అనేది ఉంది, అది ఒప్పుకోవాలి ప్రియమైనటువంటి వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండోదిగా మనం ఆలోచించవలసిన విషయం ఏంటి అని అంటే, సరే పాస్టర్ గారు ఇంత మీరు చెప్తున్నారు కదా, మాలో పాపం ఉంది, మేము ఒప్పుకుంటున్నాం, మేము చిన్నదో పెద్దదో మొత్తానికి ఏదో ఒక రకంగా దేవునికి ఇష్టం లేనిది మాత్రం చేస్తున్నాం. దేవుడు ఎంత మాత్రము కూడా మా హృదయాన్ని కానీ చూసినట్లయితే దేవునికి ఇష్టం లేనటువంటి బోల్డ్ అని ఉంటాయి మా మనసులో, మేము ఒప్పుకుంటున్నామండి అని చెప్పి మీరు అనొచ్చు. అయితే మరి ఇప్పుడు ఏం చేయాలా? ఇప్పుడు ఏం చేయాలా ఏమండి? ఇప్పుడు ఏం చేయాలని అంటే దాన్ని పోగొట్టుకునే ప్రయత్నం చేయాలి, అంతే, సింపుల్. నీ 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 ముఖం మీద మసి ఉంటే ఏం చేస్తావు? దాన్ని పోగొట్టుకొని తుడుచుకోవటానికి ప్రయత్నం చేస్తావు, అవునా కదా? అలాగే నీ హృదయంలో చిన్నదో పెద్దదో మొత్తానికి పాపం ఉందన్న సంగతి నువ్వు గ్రహిస్తే మాత్రము ఏమండి దాన్ని పోగొట్టుకునేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా నీవు చేసి తీరాలా. దేవునికి స్తోత్రం. అయితే ఎవడు పోగొడతాడు? ఏ సబ్బుతో కడిగితే మనం హృదయానికి అంటినటువంటి పాపం పోతుంది? లక్సు, ఏమంటే నెంబర్ వన్, సంతూరు, లైబాయి, ఇలాంటి ఏ సబ్బులైనా, మైసూరు శాండల్, ఇలాంటి ఏ సబ్బుతో కడిగినా మన హృదయంలో ఉన్న పాపం పోతుందా? లేకపోతే పినాయిల్ తాగితే మన హృదయంలో ఉన్న పాపం పోద్దా? లోపలికి వెళ్తుంది కదా. ఏమండి, ఏం చేసినా సరే నీ హృదయంలో ఉన్న పాపము పోదు. అందుకు ఎవరు నీ హృదయంలో ఉన్న పాపాన్ని తొలగించగలరు అని అంటే ఒకే ఒక్కరు. ఆయన ఎవరు అని అంటే ఏమండి, దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మాత్రమే శక్తి ఉంది ప్రియమైనటువంటి వాళ్ళరా. నీ మనసులో నా మనసులో ఉండేటువంటి పాపాన్ని ప్రక్షాళన చేయగలిగినటువంటి కెపాసిటీ, సామర్థ్యం ఎవరికైనా ఉంది అని అంటే అది కేవలము కేవలము కేవలం అంటే కేవలము ఒక్క దేవుడికి మాత్రమే అది ఉంది. దేవునికి స్తోత్రం.